మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫైళ్ళ దగ్ధం కేసులో మాజీ ఆర్డీఓ మురళిని చిత్తూరు కోర్టుకు తరలించారు. సుప్రీంకోర్టు బెయిల్ రద్దు చేసిన నేపథ్యంలో పూర్వపు ఆర్డీఓ మురళిని సిఐడి పోలీసులు అరెస్టు చేశారు. తిరుపతి పద్మావతిపురంలోని సిఐడి కార్యాలయం నుంచి చిత్తూరు కోర్టుకు తరలించారు. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో మాజీ ఆర్డీఓ మురళి సన్నిహితంగా మెలిగారు. ఫైళ్ళ దగ్ధం కేసులో మురళి A2గా ఉన్నారు. కేసులో A4గా ఉన్న మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యక్తిగత కార్యదర్శి ముని తుకారాం విదేశాలకు పారిపోయి ఉన్నందున ఆయనపై లుకౌట్ నోటీసులు ఇచ్చామని సిఐడి అధికారులు తెలియజేశారు. త్వరలో అరెస్టు చేస్తామని సిఐడి డీఎస్పీ వేణుగోపాల్ వెల్లడించారు.
మదనపల్లి సబ్ కలెక్టర్ ఆఫీస్ కేసులో మనం ఎక్స్ఆర్డిఓ మురళీ గారిని రాత్రి అరెస్ట్ చేశాము. రిమాండ్ నిమిత్తము చిత్తూరుకు తీసుకుని వెళ్తున్నాము. Madanapalle sub collector office fire కేసులో ఎక్స్ఆర్డిఓ మురళీ గారిని రాత్రి అరెస్ట్ చేశాము. ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి రిమాండ్ నిమిత్తము చిత్తూరుకు తీసుకుపోతున్నాం. అది ఇంతకుముందు ఉన్న కేసెస్ అవి. Criminal breach of trust, damage to the Public Properties Act, ఇవన్నీ. అది బెయిల్, ఇంట్రీమ్ బెయిల్ అండి. ఇంతకుముందు బెయిల్కి వేస్తే అది వేసిన రోజే ఇంట్రీమ్ బెయిల్ ఇచ్చారు. తర్వాత మేము కౌంటర్ వేసాము. దాన్ని అపోజ్ చేస్తే కౌంటర్ నిన్న డిస్మిస్ అయిపోయింది. ఆ ఇచ్చిన ఆర్డర్ కూడా క్యాన్సిల్ చేస్తూ నిన్న ఫ్రెష్ ఆర్డర్ ఇచ్చారు. ఆ మురళీ గారు వేసిన పిటిషను డిస్మిస్ అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకా అరెస్ట్ చేశాం. ఇప్పుడు రిమాండ్ నిమిత్తము చిత్తూరు తీసుకుపోతాం, చిత్తూరు సిఐడి కోర్టు. అది మనం జడ్జి గారి ఇష్టం.